AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూసినటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గుత్తి ఆర్ఎస్కి వెళ్లే మార్గంలో లక్ష్మమ్మ గుడి ప్రక్కన ఉన్నటువంటి ద్విచక్ర వాహనాలు అంటే స్కూటర్లు. ఇవి ఎందుకున్నాయంటే మరి కన్ఫ్యూజన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వాహనాలు మరి కంటిన్యూగానే అంటే విద్యార్థులకు సంబంధించినవి అని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇవి ఏమిటంటే వీటితో పాటు మరి పరిశ్రమల కేంద్రంలో ఉన్నటువంటి ఒక బంకు పక్కన కూడా ఉన్నటువంటివి మరి కొన్ని 4 ద్విచక్ర వాహనాలు ఉన్నాయి. ఇక్కడ చాలా ద్విచక్ర వాహనాలు కూడా ఉన్నాయి. ముందే గుత్తి, తాడిపత్రి, గుంతకల్ ప్రాంతాల్లో ద్విచక్ర వాహనాల దొంగలు తీవ్రమైపోయాయి. కేసులు కూడా తాడిపత్రిలోను, గుంతకల్ రూరల్లోనూ కేసులు కూడా నమోదైపోయాయి. దొంగలు మాత్రం స్వైర విహారం చేస్తున్నారు. గుత్తిలో ప్రతిరోజు చోరీలు అక్కడక్కడ జరుగుతున్నాయి. మరి అటువంటి నేపథ్యంలో మరి ఇవి ఇక్కడ పెడితే ఏం జరుగుతుంది? పొరపాటుగా ఇక్కడ ఉండేటువంటి వాహనాలు చోరీకి గురి అయితే దిక్కు ఎవరు, వీటికి బాధ్యులు ఎవరని పలువురు ప్రశ్నిస్తుంటే, మరి ఇందుకు సంబంధించి ప్రక్కనే ఇప్పుడు స్కూల్ చూస్తున్న కేంద్ర విద్యాలయం, ఈ కేంద్ర విద్యాలయంలో చదువుకునేటువంటి విద్యార్థులవి సంబంధించిందని స్థానికులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇవి చోరీ జరిగితే ఎలా? అటువంటి నేపథ్యంలో సంబంధిత అధికారులు చర్యలు ఏమి తీసుకుంటున్నారు? ఇవి చోరీకి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత ఇకనైనా ఉందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.